అందరూ ఉన్నారు కదా.
అందరూ ఉన్నారు కాబట్టి.
మన చిత్తూరు కుటుంబానికి నమస్కారాలు. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నా అభినందనలు ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. ఇక్కడికి అందరూ వచ్చి భోంచేసినందుకు thank you. నా కొత్త సంవత్సరం జనసేనలో ప్రారంభం అవుతుంది అని ప్రతి ఒక్కరిని నన్ను దగ్గరుండి చూసుకోవాలా అని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అలా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much for coming.
పోటీ ప్రక్రియ.
ఏంటంటే జనసేనలో అయితే నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారండి యాజ్ టు కంటెస్ట్. సో అది పై వాళ్ళు డిసైడ్ చేసి కన్ఫర్మ్ చేస్తారు. చిత్తూరు అండి. ఆయన ఫ్యామిలీ తరఫున నుంచి పోటీ చేస్తున్నారండి, టీడీపీ నుంచి అండి. అది పెద్దోళ్ళు కన్ఫర్మ్ చేస్తారండి.
శ్రీకాళహస్తి అయితే కొంత కన్ఫర్మ్.
అంటే ఇంతవరకు కూడా ఎవరు కూడా
అయితే చిత్తూరు తీసుకోమని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అది వాళ్ళ ద్వారా వస్తే కన్ఫర్మేషన్ బాగుంటుంది.
సీనన్న మేడం.
చిత్తూరుకి అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. So my duty is to let you.
మేనమామ ఏ పార్టీ?
అది ఆయన డిసైడ్ చేసి చెప్పాలండి. So I don't want to comment on that. But Adikesavulu వాళ్ళ ఫ్యామిలీ ఒక కుటుంబం, ఒక కుటుంబం ఒక కుటుంబం లాగే ఉంటాం. సో ఆయన ప్రయత్నం ఆయనది, నా ప్రయత్నం నాది.
ఒకవేళ మీకు టికెట్
డెఫినెట్ గా ఒక కుటుంబం అన్నప్పుడు ఇద్దరు కలిసి చేయాలి.
మీరు ఆయన టికెట్ ఇస్తే మీరు ఏ పార్టీకి చేయగలుగుతారా?
టీడీపీ నుంచి, జనసేన నుంచి నేను తప్పగా మా మామని హెల్ప్ చేస్తాను.
అలాంటి కాదు మేడం.
ఒకవేళ వైసీపీ
అది నేను ఎలా డిసిషన్ తీసుకునేదండి, ఆయనతో మాట్లాడి నేను చెప్తానండి. ఆయన ఒపీనియన్ నేను ఎలా చెప్పగలుగుతానండి?
మీ తొమ్మిది ఆదికేశవ ఫ్యామిలీ అంతా ఒకటే.
వరకు మా మామ ఏ పార్టీ అని కన్ఫర్మ్ చేయలేదు కాబట్టి I don't want to contradict the discussion అండి. సో ప్రస్తుతానికైతే హ్యాపీ న్యూ ఇయర్ మా కంప్లీట్ కుటుంబం నుంచి. Thank you so much for coming. My best wishes to you. మా మామ అలాంటిది ఏదైనా నాకు చెప్తే నేను మీకు చెప్తానండి.
పార్టీలో చేరతారు.
పార్టీలో చేరతారా మేడం మళ్ళా? అదే ఒకవేళ వస్తే మేడం.
మేడం, మీ ఫ్యామిలీలో ఎవరు కలిసి వర్క్ చేసుకుంటారా Madam?
I don't comment on this frankly.
మా ఫ్యామిలీలో, మా కుటుంబానికి ప్రతి ఒక్కరూ ఎడ్యుకేటెడ్. వాళ్ళ వాళ్ళ career wise they are very good. So వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. చూస్తే చాలా ఫ్యామిలీస్ ఉన్నాయండి. మా ఫ్యామిలీ స్పెసిఫిక్ టార్గెట్ చేయని అవసరం లేదు. సో అలా చాలా మంది కుటుంబాలు ఉన్నాయి who are two people are into politics. For instance, నాయన కొడుకులే ఉన్నారు.
అవునండి, రామారావు కుటుంబంలో కూడా ఉందిలేండి.
సో
మేడం.
నేను వాళ్ళతో పాటే హెల్త్ క్యాంప్స్ అవన్నీ చేస్తున్నానండి. I just not been coming into limelight అంతే, but from the beginning we're also actively participate.